విశ్వక్సేనం సకల విబుధం ప్రౌఢసైన్యాధినాథం ముద్రాం చక్రే కరతల విభూశంఖదండం దధానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేత్యేవం ఏవం లలితతనుజం సూత్రవత్యా సమేతం వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య మద్గురుం సముపాస్మహే. ప్రాజిష్టుర్భోజనం భోక్తా సహిష్టుర్జగదారిజ అనగో విజయో జేత విశ్వయోని పునర్వసు. మనం విష్ణు సహస్రనామంలో ప్రతి పదానికి ప్రతి నామానికి కూడా అర్థాన్ని తెలుసుకుంటున్నాం. ఇందులో పదహారవ శ్లోకంలో నూట నలభై తొమ్మిదవ నామం మనం అర్థాన్ని తెలుసుకుంటున్నాం. ఓం విజయాయ నమః. ఈ విజయాయ నమః అంటే పరమాత్మ విజయుడయ్యాడు. ఎట్లాగా మన చేతలందరినీ కూడా రక్షించడం విషయంలో పరమాత్మ విజయాన్ని పొందాడు. బ్రహ్మరుద్రాదులు కర్మవశులు కనుక పరమాత్మకి ఆధీనులై ఉంటారు. కనుక పరమాత్మ ఆ విధంగా కాకుండా స్వతంత్రుడై ఉంటారు, ఎవరికీ లొంగక స్వతంత్రుడై ఉంటారు అని మనకి పూర్వాచార్యులు అర్థం చెప్పారు. దాన్ని బట్టి మనం తెలుసుకునేది ఏంటంటే ప్రతి మానవుడు శాస్త్రం అనుసరించి ప్రవర్తించాలి. అలాగే పురాణాల్లోనూ శాస్త్ర విషయాల్లోనూ వేదంలో చెప్పినట్లు ఆ పద్ధతులతో నడుచుకోవాలి. ఒకవేళ అశాస్త్రీయంగా ప్రవర్తించినట్లయితే వాళ్ళకి అపజయం కలుగుతుంది. అంటే మనం జయాన్ని పొందాలి, ఆ పరమాత్మ విజయుడవ్వాలంటే మనం శాస్త్రీయంగా నడుచుకోవాలి. అందుచేత మనం జ్ఞానాన్ని ఆర్జించి మనమందరం కూడా విజయ మార్గంలో పయనిద్దాం. రాజిష్టుర్భోజనం భోక్త సహిష్టుర్జగదాజిజ అనగో విజయో జేత విశ్వయోని పునర్వసు జేత అన్నారు. విజయో జేత అని ఆ పదం అంటే ఇక్కడ జైత్రే నమః అనే నామం ఉంది. దేవతలందరినీ కూడా తన అభిప్రాయాన్ని లోబడేటట్టు చేస్తారు. అంటే స్వామివారి యొక్క అభిప్రాయాన్ని అనుసరిస్తారు దేవతలందరూ కూడా. స్వామి ఆజ్ఞను అనుసరించే ఇతర దేవతలందరూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. కనుక అందరినీ రక్షించేటువంటి వాడు.
కనుక అటువంటి పరమాత్మని మనం శరణాగతి చేశాం. ఏంటంటే మనమందరం కూడా ఆనందంగా ఉండాలి. అలాగే ఆ స్వామివారి ఆనందంగా ఉండాలంటే మన ఆనందమే ఆ స్వామివారి ఆనందం కనుక మనం సక్రమంగా నడుచుకుంటే మనకన్నీ కూడా శుభాలు జరిగితే ఆ స్వామివారు సంతోషిస్తారు. కనుక ఆ విధంగా ఆ పరమాత్మని శరణాగతి చేసి మనం అందరం కూడా పరమాత్మ చేత రక్షించబడదాం. ఇంకా ఏంటంటే పూర్వాచార్యులు చెప్పారు, మన్ని అందరినీ కూడా ఉజ్జీవింపజేయడానికి, మనందరినీ కూడా మన యొక్క మనస్సును పరమాత్మ వైపు తిప్పుకోవడానికి ఆయన చక్కనైనటువంటి శాస్త్రాలన్నీ కూడా చెప్పారు. కనుక మన యొక్క సంసారం అనేటువంటి సంకెళ్ళన్నీ కూడా తొలగించి మన్ని రక్షింపజేస్తాడు పరమాత్మ. కనుక మనందరం కూడా పూర్వాచార్యులు చెప్పినట్లు ఓం విజయాయ నమః, ఓం జైత్రే నమః అని నామాలను అనుసరించుకుంటూ అనుసంధానం చేసుకుంటూ మనం విష్ణు సహస్రనామాన్ని చక్కగా ప్రేమతో మనం స్మరిద్దాం, చదువుదాం, అందరం కూడా తరిద్దాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.